ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మమ్మల్ని ప్రియులుగా చేసిన దేవుడు, పేరు పెట్టి నన్ను పిలిచిన దేవుడివి ప్రభువా. దేవా, నువ్వు కృపగలిగిన దేవుడు ప్రభువా. నాయన దేవా, నన్ను ప్రభువా కనికరించిన దేవుడివి తండ్రి. నా ప్రభువా నాయన, మమ్మల్ని ఘనులుగా చేసిన దేవుడివి తండ్రి. దేవా, ఇంత గొప్ప ప్రేమను ప్రభువా నాయన మేము ఆరాధించాలి తండ్రి, మేము స్తుతించాలయ్యా తండ్రి. నీ ప్రేమ నుంచి ప్రభువా నాయన తండ్రి మేము విడిచి బ్రతకలేనటువంటి వారం ప్రభువా తండ్రి. ఎంతగా మమ్మల్ని ప్రేమించావంటే నాయన, మమ్మల్ని ప్రేమించి ప్రభువా తండ్రి ఈ లోకానికి వచ్చి ప్రభువా మా కొరకు ప్రభువా సమస్తాన్ని ప్రభువా నేను అర్పించి వేసిన దేవుడివి తండ్రి. దేవా, నీకు వందనాలు తండ్రి. నీ కృతజ్ఞత కలిగి మేము ఉండాలయ్యా తండ్రి. మమ్మల్ని ఘనులుగా చేసావు తండ్రి, మమ్మల్ని నీతిమంతులుగా చేసావు నాయన. దేవా, మీరు చేసిన మేళ్లను మేము తలపోసుకొనొచ్చు ప్రభువా తండ్రి. మేము అనుదినము కూడా మీ నామాన్ని స్తుతించాలి తండ్రి. నా ప్రభువా, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, వారిని వారి కుటుంబాల్ని దీవించండి ప్రభువా. వారికి మీరు మేలు చేయండి తండ్రి. ప్రభువా, మీ నామాన్ని స్తుతిస్తున్నారు, మీ నామాన్ని ఆరాధిస్తున్నారు తండ్రి. వారిని ఘనులుగా చేసే దేవుడు నీవే. వారి జీవితాల్లో ఘన కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.